నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Kanna villagevlogs. Video వచ్చేసి అయితే morning నుంచి evening వరకు నేను ఏమేమి పని చేసుకుంటానో వీడియోలో ఉంటుంది. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే అయితే ఉదయాన్నే లేచినామంటే బయట పనంతా కంప్లీట్ చేసుకొని ఇంక ఈరోజు టిఫిన్కి అయితే ఇడ్లీ పెడుతున్నా అనమాట. ఇంకా ముందు రోజే పిండి అయితే రుబ్బి పెట్టుకున్నా. ఇంకా ఇడ్లీ అయితే ఫాస్ట్గా అయిపోతుంది. అప్పటికప్పుడే పిండి రుబ్బితే టేస్ట్ కూడా ఉండదు కదా. ఇంకా ముందు రోజే పిండి మిక్సీ కట్టేసిన. ఇంకా చాలా రోజులు అవుతుంది అనమాట ఇడ్లీలు కూడా చేయక. ఇంట్లోకి అయితే సామాన్ తీసుకున్నా కదా, ఇంకా అప్పుడు కూడా ఇడ్లీ పిండి ప్యాకెట్ అయితే తీసుకున్నా అనమాట. ఇంకా అంతకుముందు కూడా అమ్మ ఒక ఇడ్లీ పిండి ప్యాకెట్ పంపించింది. అంటే అమ్మ వాళ్ళు సామాన్ తీసుకున్నప్పుడు అయితే పిండి ప్యాకెట్స్ తీసుకురంట రవ్వవి. ఇంకా అమ్మ అయితే టిఫిన్స్ ఏం చేస్తలేదు, ఇంక ఇంటికాడ ఎవరు ఉండం కాబట్టి ఇంకా ఆ ప్యాకెట్ కూడా పంపించేసరికి ఇంక ఇడ్లీ ప్యాకెట్ అయితే చాలా ఉంది, రవ్వ ప్యాకెట్. ఇంకా అందుకే ఈరోజు ఇడ్లీలు అనే చేద్దాంలే అన్నట్టు ఇడ్లీలు చేస్తున్నా. ఇంకా చిన్నోడైతే ఇంకా నైటే ఇడ్లీలు చేయమని అడిగిన, అంటే పిండి మిక్సీ కడుతుంటే ఇడ్లీలు చేస్తారా అని చెప్పిన. అంటే ఇంక ఇప్పుడే చెయ్యని చాలా సతాయించిండులేండి. ఇంకా వాడి కోసం అని కూడా పిల్లలు స్కూల్కి వెళ్తేప్పుడు ఇంక ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేస్తే కొంచెం మనకు కూడా పని ఫాస్ట్గా అయిపోతుంది. పని ఫాస్ట్గా అయిపోతుంది కానీ గిన్నెలు అయితే చాలా అవుతాయి. ఇడ్లీ చేస్తే అయితే చాలా గిన్నెలు అవుతాయి. ఇడ్లీ చేసే ముందు కూడా చాలా అవుతాయి అన్నమాట. ఇంకా రవ్వకి నానబెట్టడం, మినపప్పు నానబెట్టడం, ఇంక ఇవన్నీ నానబెట్టేసరికి చాలానే గిన్నెలు అయినాయి. పిల్లలు ఉన్నప్పుడు అయితే చిన్న చిన్న గిన్నెలు అయితే బాగా అవుతుంటాయి. అంటే వాళ్ళు నీళ్ళు తాగడం కానీ తినడం కానీ చిన్న చిన్న గిన్నెలలో చేస్తారు కాబట్టి ఇంకా చిన్న గిన్నెలు ఎక్కువవుతాయి పెద్ద గిన్నెల కన్నా. ఇంక ఈ పెద్ద గిన్నెలు తోమిన దానికంటే చిన్న గిన్నెలు తోమడమే చాలా టైం పడుతుంది అబ్బా. ఈ గిన్నెలు తోమే వరకు అయితే నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందేమో. ఇంక ఈ హాఫ్ అన్ అవర్లో ఇడ్లీ కూడా పొయ్యి మీద పెట్టేసి వచ్చినా కదా, ఇంకా అది కూడా అవుతుండొచ్చు. మా వారైతే ఇక బావి నుంచి వచ్చిండ్రు. మా వారు బావి నుంచి వచ్చేసరికి అయితే వేడి వాటర్ పెడతా హీటర్కి. ఇంకా ఉదయం వచ్చినామంటే ఇంకా ఫ్రెష్ అప్ అవుతాడు అన్నట్టు. ఇంకా మా వారైతే ఫ్రెష్ అప్ అవుతుండు. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా లేవలేదన్నమాట. పిల్లలు లేచేసరికి గిన్నెలు తోముకుందాం అనుకున్నా కానీ ఇంకా సగం తోమేసరికి మా పాప అయితే లేచింది. ఇంకా మళ్ళీ వచ్చి మళ్ళీ సగం అయితే తోమి కడుగుతున్నా అనమాట. ఇంత ఉదయాన్నే అయితే పిల్లలు ఎందుకు లేస్తారేమో అబ్బా. నాకైతే ఇంత ఉదయాన్నే లేవాలంటే చాలా బద్ధకంగా ఉంటుంది. మా పాప అయితే కరెక్ట్ టైంకి లేస్తుంది. నేను లేచేసరికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ లోపలనే లేచేస్తుంది. నేను లేచేది 6కి 6:15కి అట్లా లేస్తే మా పాప అయితే కరెక్ట్ 6:30కి లేస్తుంది అనమాట. ఇంకా అది డైలీ టైం అనమాట. ఇంకా ఆ టైం లోపలనే బయట వాకిలు ఊడ్చేసుకోవాలి. ఇంట్లో పని అంటే ఇంట్లో ఆడిపించుకుంటూ చేసుకోవచ్చులేండి. బయట అయితే చల్లగా ఉంది కదా వాతావరణం. ఇంకా ముందుకే మా పాపకైతే కొంచెం సర్ది కూడా అయిందనమాట. మళ్ళీ ఇంకా నా వెంట మా పాప బయట ఉంటే ఇంకింత ఎక్కువ అవుతుందని నా బాధ అనమాట.
ఇంకా నేను గిన్నెలన్నీ తోమేసి వచ్చేసరికి అయితే ఇడ్లీ అయ్యిందనమాట. కరెక్ట్ హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట ఆ గిన్నెలన్నీ తోమేసరికి. ఇంకా వచ్చి ఇడ్లీలన్నీ ఇంకా ప్లేట్లకు అయితే తీసేసుకుంటున్నా. ఈ హాట్ బాక్స్లకు పెట్టుకుంటే అయితే ఎప్పుడు తిన్నా సరే వేడిగానే ఉంటాయి అన్నమాట. ఇడ్లీ చేయడం అయితే అయిపోయింది. ఇంకా మా చిన్నోని కూడా లేపి వాడికి బ్రష్ చేయించిన తర్వాత అయితే పల్లి చట్నీ చేస్తున్నా. ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు చేసినప్పుడు అయితే వంట కాస్త లేటుగా చేద్దాం అనుకుంటాం, కాకపోతే నాకైతే అది కంపల్సరీ చేయాలన్నమాట. మా వారైతే బాయికాడికి పోతారు కదా, ఇలాంటి టిఫిన్స్ అయితే మాకు సెట్ కావులేండి, ఎప్పుడో అట్లా చేసుకుంటాం అనమాట. ఏదో ఒక టైంలో చేసుకొని తింటాము. డైలీ టిఫిన్స్ అంటే మా వారికి ఇష్టం ఉండదు. బాయికాడికి వెళ్ళే వాళ్ళకి ఇట్లా టిఫిన్స్ చేస్తే ఆసరు ఉండదన్నమాట బాయికాడ పని చేయడానికి. ఇంకా అట్లనే అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసిన. మా చిన్నోడిని అయితే రెడీ చేసి వాడికైతే ఇడ్లీ పెడుతున్నాను అనమాట. ఇంకా వాడైతే స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంకా వాడైతే టిఫిన్కి ఇడ్లీ తిన్నాడు. ఇంక ఈ మధ్య అయితే మా చిన్నోనికి లంచ్ బాక్స్ పెట్టిస్తలేను, ఇంటికే తోలుకొచ్చి అన్నం తినబెడుతున్నాను అనమాట. అంటే వాడేమో మొత్తం బ్యాగ్లో అన్నం ఒలికిపోతుందని చెప్తుండే, ఇంక అందుకే వాడికైతే బ్యాగ్లో ఏం పెట్టిస్తలేను. మా చిన్నోడికైతే బాక్స్ లేదనమాట, మొత్తం బ్యాగ్లోనే పెట్టిస్తా. Slate, water bottle, tiffin box మూడు బ్యాగ్లోనే పెడతాము. పక్కనే స్కూలు. నేను రెగ్యులర్గా మా చిన్నోని లంచ్ టైంకి ఇంటికి ఎందుకు దొలకరానంటే మళ్ళీ ఇంటికి వస్తే వాడు స్కూల్ కోనని సతాయిస్తాడని, ఇంకా అందుకే వాడికి బాక్స్ పెట్టించేది. ఇంక ఇప్పుడు బాగానే స్కూల్కి పోతుండలేండి, అంత సతాయిస్తలేదు. ఇంక అందుకే వాడికైతే ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే లంచ్ టైంకి తోలుకొచ్చి ఇంకా అన్నం కూడా తినబెట్టి మళ్ళీ పంపిస్తున్నా. ఇంకా మాట్లాడుకుంటూనే ఉల్లిగడ్డ టమాటా కర్రీ అయితే చేసిన. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత అయితే కూరగాయలు కూడా లేవన్నమాట ఇంట్లో. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత అయితే ఫ్రైడే రోజు మార్కెట్ ఉంటుంది, ఫ్రైడే రోజే తెచ్చుకోవాలి. ప్రస్తుతానికైతే ఆనియన్స్ కొన్ని టమాటాలు ఉంటాయి, ఇంకా ఆనియన్ టమాటా కర్రీ చేసేసిన. ఇంకా మా పాప అయితే ఆడుకుంటుంది. ఇంకా మా పాప ఆడుకునే లోపలనే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకోవాలి. మా చిన్నోడైతే స్కూల్కి వెళ్ళిండు. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాతనే నేను ఇంట్లో అయితే ఊడ్చుకుంటా. మళ్ళీ మళ్ళీ ఊడ్చే పని ఉంటుంది వాళ్ళు ఉంటే అయితే. వాళ్ళు ఎక్కడిదక్కడ వెళ్ళిపోయిన తర్వాతనే నేను ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటా. అంటే ఇల్లు ఊడ్చుకోవడం, ఇల్లు తుడుచుకోవడం లాంటివి. వాళ్ళు ఉన్నంతసేపు పని చేసుకోవడానికి రాదు. నేను ఇక్కడంగా ఊక్కుంటూ వస్తుంటే వాళ్ళు అక్కడంగా మళ్ళీ పోసుకుంటా వస్తారు.
ఎన్నిసార్లు
ఊకినా ఇంకా ఊడ్చనట్టే ఉంటుంది. ఇంక అందుకే మా వారు బావి కాడికి పోయిన తర్వాత, మా చిన్నోడు స్కూల్కి పోయిన తర్వాతనే నేను ఇంట్లో పని స్టార్ట్ చేసుకుంటా. మా పాప అంటే ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చొని అయితే ఆడుకుంటుంది అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మా పాప పడుకుంది. ఇంకా మా పాప పడుకుంది కాబట్టి నేను మా పాపను చూసుకుంటా ఇల్లు తుడుస్తున్నా. అంటే ఇంకా ఆమె లేచిందా లేవలేదా అనమాట. అంటే ఇంకా మా పాపకైతే స్నానం చేయించలేదు. పాపకు స్నానం చేయించే లోపల పనంతా కంప్లీట్ చేసుకోవాలి. పని అయితే కంప్లీట్ అయిపోయిందిలేండి. ఇంకా ఇల్లు తుడిచేది ఒక్కటే ఇంకా పెండింగ్లో ఉందన్నమాట. అంటే ఇల్లు చాలా రోజులు అవుతుందన్నమాట తుడ్చక. మేమైతే ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇల్లు కడిగిన, కాకపోతే ఇల్లు అంత నీట్గా అనిపించలేదు అనమాట నాకు. ట్యాంక్లో వాటర్ అయిపోయినాయి. ఈ మధ్య మా ఊర్లో నీళ్ళు కూడా వస్తలేవు సరిగ్గా. అంటే పండుగ అప్పటి నుంచి నీళ్ళు వస్తలేవంట. మేమైతే పండుగకి అమ్మ వాళ్ళ ఇంటికి పోయినందుకు నయమైంది అనుకోవాలి ఈ వాటర్కి. అంటే ఇక్కడ ఉండుంటే అయితే వాటర్కి ఫుల్ ప్రాబ్లం ఫేస్ చేద్దాం మేము. ఇంకా మేము వచ్చేసరికి ట్యాంక్లో వాటర్ అన్నీ అయిపోయినాయి. వచ్చిన రోజే ఇల్లు కూడా కడిగిన, కాకపోతే నాకు అంత నీట్గా అనిపించలే. మాఫ్ కర్ర లేకుండే తుడిచేది. మా చిన్నోన్న అయితే స్కూల్కి తోలించిన తర్వాత మా వారైతే మాఫ్ కర్ర తెచ్చిచ్చిపోయిండు అనమాట. అంటే ఇంతకుముందుకు చిన్నది ఉండే, అది విరిగిపోయింది. ఇంకా దాంతో అయితే సరిగ్గా క్లీన్ అవుతలేదు అనమాట. ఇంకా అందుకే కొత్తది తెప్పించుకున్నా. పాప అయితే ఇల్లు తుడిచేసరికి లేచేసింది. ఇంకా పాపకు కూడా స్నానం చేయించి రెడీ చేస్తున్నా. స్నానం చేయించడం ఒక ఎత్తు అయితే రెడీ చేయడం ఒక ఎత్తు. మా పాపని రెడీ చేసేసరికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందేమో. కేవలం బొట్లే కదా పెట్టేది, ఇంకా అంతకు మించి ఏం కాదు. అది కూడా కాటికతోటే. కాకపోతే ఫుల్ సతాయిస్తుంది అనమాట బొట్టు పెట్టేటప్పుడు. ఇంకా మా పాపకైతే హెయిర్ కూడా పెరిగింది కదా, ఇంకా మొత్తం అయితే జుట్టు దువ్వేసిన తర్వాత ఇంకా ఆడిపించుకుంటా కాటిక అయితే పెట్టిన. కాటిక పెట్టేటప్పుడు చాలా సతాయించిందిలేండి, సగం బడ మొత్తం చేతులకే రుద్దుకుంది. అంటే ఇక్కడ సైడ్ పెడుతుంటే అక్కడ సైడ్ దుడుపుకుంటుంది. ఇంకా కొద్దిసేపు అయితే బయట ఆడుకుంది. ఇంకా బయట ఆడుకున్న తర్వాత ఇక ఇవన్నీ ఇట్లున్నాయి అన్నమాట బయట. ఇంట్లో పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసిన. ఇంకా బట్టలు వేసిన తర్వాత అయితే ఇంక ఇవన్నీ ఇక్కడ ఆరేసిన అనమాట. ఇంకొక 10 మినిట్స్ అట్లా ఆరేస్తే ఇంక ఇవన్నీ ఆరిపోతాయిలేండి. వాషింగ్ మిషన్లోనే మొత్తం ఆరిపోయి వస్తాయి అన్నమాట. అంటే మొత్తం అదే డ్రై చేస్తుంది. ఎండ అయితే ఎట్లా కొడుతుంది చూడండి. బట్టలు ఒక 5 మినిట్స్లోనే ఆరిపోతాయి. ఇంకా ముందు గిన్నెలు తోముకున్నా కదా ఉదయాన్నే, ఇంకా అవన్నీ అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఎప్పటికప్పుడు ఇట్లా గిన్నెలు సర్దుకుంటేనే నాకు పని అయితే ఫాస్ట్ కంప్లీట్ అవుతుంది. మళ్ళీ సాయంత్రం పనికి ఇక మళ్ళీ లేట్ అవుతుంది అనమాట. ఇంక ఇప్పుడు తోముకున్న గిన్నెలే ఇప్పుడు కడిగి ఇంకా మళ్ళీ సర్దేసుకుంటా అనమాట. మళ్ళీ అట్లనే బయట ఉంచేస్తే గాలికైతే దుమ్ము అవన్నీ పడతాయి కదా, బయట అయితే గాలి ఎండ వస్తుంది అనమాట. మరీ ఎండ కొడుతుంది అన్నట్టు కాదు, మరీ గాలి పెడుతుంది అన్నట్టు కాదు, చలి ఎండ అయితే పెడుతుంది అనమాట బయట. ఇంకా తోముకున్న గిన్నెలన్నీ అయితే సర్దుకుంటున్నా. ఇట్లా నేను ఎప్పటికప్పుడు గిన్నెలు సర్దుకుంటేనే మళ్ళీ నాకు ఏమైనా వంట చేసేటప్పుడు అయితే ఫాస్ట్గా దొరుకుతాయి. ఇంకా అట్లా సర్దుకోకుండా అట్లనే పెడితే అయితే ఇంకా ఏమైనా వంట చేసేటప్పుడు అయితే అస్సలు దొరకవు, ఇంట్లోకి బయటికే తిరగాలి. సాయంత్రం టైం అయితే జొన్న రొట్టెలు చేస్తున్నా. మా చిన్నోన్ని అయితే స్కూల్ నుంచి తోలుకొచ్చి ఇంకా వానికైతే ఫ్రెష్ అప్ చేసి అయితే ఇంకా స్నాక్స్ అయితే ఇచ్చిన అనమాట. స్నాక్స్ అయితే ఇంకేమున్నాయి, మురుకులే లేండి. ఇంకా పండగ చేసుకున్న మురుకులు ఉన్నాయి కదా, ఇంకా అవే స్నాక్స్ లాగా. ఇంకా ఉదయం అయితే టిఫిన్ చేసిన కదా, సాయంత్రం అయితే రొట్టెలు చేస్తున్నా అనమాట. మా వారికి అయితే టిఫిన్ కన్నా ఎక్కువ రొట్టెలే ఇష్టం లేండి. ఇట్లా రొట్టెలు ఎప్పుడు చేసినా సరే తింటారు. పల్లెటూర్లలో అయితే రొట్టెలే ఎక్కువ ఇష్టపడతారు టిఫిన్స్ కన్నా. ఇంకా సిటీలలో ఉండే వాళ్ళైతే టిఫిన్స్ తింటారేమో, కానీ పల్లెటూర్లలో అయితే అట్లా కాదనమాట. రొట్టెలు తింటేనే ఆసరు ఉంటుంది, అంటే బావి కాడ పని చేసుకోవడానికి.
రొట్టెలు నేను ఎప్పుడు చేసినా సరే ఇంట్లోనే చేసేది. కాకపోతే ఇంటి నిండా పిండి పడుతుంది అన్నట్టు స్టవ్ చుట్టూ ఇంకా బయట అయితే కట్టెల పొయ్యి పెట్టిందనమాట. ఇంకా రొట్టెలు అయితే కట్టెల పొయ్యి మీద చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేనైతే ఇప్పటి నుంచి మొత్తం కట్టెల పొయ్యి మీద చేయాలనుకుంటున్నా. అంటే గ్యాస్ కూడా చాలా అయిపోతుందిలేండి. ఇంకా గ్యాస్ అయితే మాకు 2 మంత్స్ కూడా వస్తలేదు. ఇట్లా కట్టెల పొయ్యి మీద వంట చేసి అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా ఈ చలికాలం కదా, ఇంకా మంట కాపుకోవడానికి కూడా బాగుంటుందిలేండి. నేను చేసేది సాయంత్రం టీలు రొట్టెలే. ఇంకా మొత్తం వంట అయితే ఇంకా నా వల్ల కాదులేండి పిల్లలతోటి. కట్టెల పొయ్యి మీద అయితే చేయడానికి కట్టెలు కూడా లేకుండే బయట నుంచే కొన్ని కట్టెలు తెచ్చి అయితే రొట్టెలు చేస్తున్నా. బావికాడ అయితే కట్టెలు ఉన్నాయి. ఇంకొక రోజు వెళ్ళి అయితే కట్టెలు మొత్తం తెచ్చుకోవాలి. అంటే ఇంకా సాయంత్రం టీలు రోజు రొట్టెలు చేయాలనుకుంటున్నా కదా, ఇంకా కట్టెలు కూడా కావాలి కదా. ఇంకా మొత్తం రొట్టెలు అయిపోయిన తర్వాత అయితే పొయ్యి మొత్తం చల్లార్చి ఇంకా రొట్టెలు అయితే ఇవి అయినాయండి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం. Bye bye.